స్నేహితుడు ఇద్దరు స్నేహితులు సెలవు రోజు ఊరు వెలుపలకి షికారుకెళ్లారు తోవలో మాట్లాడుకుంటూ ఏదో విషయంపై అభిప్రాయం కుదరక ఇద్దరు వాదించుకున్నారు వాదన ఎక్కువై మొదటివాడు రెండో వాడిని చెంపపై కొట్టాడు దెబ్బతిన్నవాడు ఇక్కడున్న ఇసుకపై ఈ రోజు నా స్నేహితుడు నా చెంపపై కొట్టాడని రాశాడు మళ్ళీ ఇద్దరు ముందుకు నడిచారు మరికొంత దూరం వెళ్ళాక ఇద్దరికి దాహం వేసి ఓ మడుగు దగ్గరకు వెళ్ళారు చెంప తెంపతిన్న మిత్రుడు ముందు నీళ్ళల్లోకి దిగాడు అక్కడ ఊపి ఉంది అతడు ఊపిలో కూరుకుపోతుండగా వెంటనే ప్యాంటు విప్పి మిత్రుడికి దాన్ని అందించి బయటకు లాగాడు మొదటి మిత్రుడు బయటపడ్డాక రెండోవాడు బొండరాయిపై ఈరోజు నా మిత్రుడు నన్ను ప్రమాదం నుంచి రక్షించాడు అని చెక్కాడు మొదటి విషయాన్ని ఇసుకపై రెండో దాన్ని రాయిపై ఎందుకు రాశావని మిత్రుడు అడగ్గా ఇసుక మీద ఏదైనా రాస్తే గాలి వీచి కాసేపు జరిగిపోతుంది స్నేహితుల పొరపాట్లను మనసులో నిలుపోకూడదు కనుక అలా రాశాను అదే సహాయం చేసినప్పుడు శాశ్వతంగా గుర్తుంచుకోవాలి అందుకే రా రాశాను అని చెప్పాడు స్నేహితులే కాదు ఎవరు తప్పు చేసినా క్షమించి మర్చిపోవాలి వారు చేసిన సహాయాన్ని మాత్రం కలకాలం గుర్తుంచుకోవాలి